జై భవాని. ఇవాళ మా ఇంట్లో మా దుర్గమ్మ తల్లికి ఆహ్వానం పలుకడానికి డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. అలా వెనకాల చీర కట్టి దానికి ప్లాస్టిక్ పువ్వుల దండలు అయితే పెట్టుకొని అమ్మవారికి యాపతోరణం అయితే కట్టుకొని ఇలాగా అందంగా తల్లిని ఆహ్వానం పలికాను. కలసం అది పెట్టి లక్ష్మీదేవి వినాయకుడి ఫోటో, అమ్మవారి దుర్గమ్మవారి ఫోటో పెట్టుకొని ఇలా పూల దండలు వేసుకొని పసుపు కుంకాలతో అక్షింతలతో అందంగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. దేవుడి విషయంలో హంగామాలకు పోకూడదు, అడవిడికి పోకూడదు. మనశ్శాంతిగా ఆత్మశుద్ధితో దండం పెట్టుకోవాలి. తర్వాత హంగామాలకు పోయి అడావిడికి పోయి పెద్ద పెద్ద డెకరేషన్లు అయితే చేసుకోకూడదు. మనకున్నంతలా తల్లికి పళ్ళు, పసుపు, కుంకుమ, నిమ్మకాయల దండలు, యాపకుల దండలే ఇష్టం. వాటితో మాత్రమే పూజ చేసుకోవాలి. మనం హంగామాకు పోయి హడావిడికి పోయి పెద్ద పెద్ద ఇదిగా పెట్టుకోకూడదు. ఆ తల్లి అనుగ్రహం అయితే పొందాలంటే నిండి మీద మీద బెల్లం ముక్క పెట్టినా ఆ తల్లి స్వీకరించదు. అంతేగాని మనం హంగామాకు పోయి ఒకరికొకరు వాళ్ళు ఇచ్చేస్తున్నారు మనం ఇచ్చేస్తున్నామని చేయకండి భవానీలు. తల్లికి నిండుగా అందంగా పసుపు కుంకుమ ఇస్తే చాలు, ఆ తల్లి ప్రీతిపాత్రాలు అయిపోతుంది. ఆ తల్లి మనల్ని కరుణ చూపిస్తుంది. ఎంతటితో స్వస్తి. జై భవానీ, జై.